అందరికీ నమస్కారం అండి. ఎండు రొయ్యలు కారబుంది వేసి చేశాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి. ఓన్లీ వెజ్ వాళ్ళు వాళ్ళైతే కారబూందీతో కూడా కూర వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఎప్పుడైనా మనం ఇంట్లో తెచ్చుకుంటాం కదా కారం, అప్పుడు ట్రై చేయండి. ప్రాసెస్కి వెళ్దాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు. ఎండు రొయ్యల్లో హాట్ వాటర్ వేస్తే నాన్ నాని మంచిగా ఇసుక ఏదైనా ఉన్నా మళ్ళీ స్మెల్ రాకుండా బాగుంటుంది. నాలుగైదు సార్లు కడుక్కుందాం. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒకటేసారి వేసేస్తున్నాను. వేయించుకుందాము. కొంచెం వేగినాక కొంచెం కూరకు సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి. ఇక్కడే ఉల్లిపాయ మగ్గుతుంది, ఇంకా కూర కూరకు సరిపడా చూసి వేసుకోండి. వేసేస్తున్నాను. కొంచెం వేగినాక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. రెండు ఇలాచి వేసి దంచుకుంటే మంచి స్మెల్ వస్తుంది, ఇలాంటి నీసు వాసన రాకుండా. నేను అప్పటికప్పుడే దంచుకుంటాను. అది కూడా వేసి కొంచెం వేగినాక పచ్చివాసన పోయే వరకు ఇంకా రొయ్యలు బాగా క్లీన్ చేసుకుని రొయ్యలు వేసేసుకుందాం డైరెక్ట్. రొయ్యలు కూడా కొంతసేపు ఉల్లిపాయ రొయ్యలు కొంచెంసేపు వేగితే బాగుంటుంది మనకి. రొయ్యలు కూడా మంచిగా వేగుతాయి. ఒకసారి కలిపేసి వేయించుకుందాం. కొంచెంసేపు వేగినాక కారం వేసేసుకుందామండి. కారము మీ కారానికి తగ్గట్టు నేను వన్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసాను. ఒక్కసారి అలా కలిపేసి కూరకు సరిపడా సరిపడా కాదండి, కొంచెం ఎక్కువే పడతాయి నీళ్ళు. నీళ్ళు వేసేసుకుని ఎక్కువ వేసుకోవాలి. వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి కొంచెం ఉడకనిద్దాము. బాగా చూసారు కదా, బాగా ఉడికినాయి రొయ్యలు, బాగా ఉడికిపోయినాయి. ఇంత వాటర్ ఎందుకు పోసానంటే ఇప్పుడు చెప్తాను. ఇది కారబూంది వేస్తున్నాం కదండి, అవి బాగా వాటర్ అబ్జర్వ్ చేసేస్తాయి. కారబూంది వేసుకుని చూసుకొని వేసుకోండి. బాగా ఎక్కువ వేసేస్తే మరి ముద్దలాగా అయిపోతుంది. కొద్దిగా చూసుకుని వేసుకోండి, కొద్దిగా అయితే చాలు, చిన్న కప్పు అంతే. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకే ఒక్క నిమిషం అండి, ఇదేం ఉడికే అవసరం ఉండదు. వాటర్ అంతా పీల్చేస్తుంది అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే వేసుకోండి. వీడియో నాకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అండి. Thank you.